అందరికీ నమస్తే, నేను మీ నాగయ్య తండు. మీరు చూస్తున్నారు Fermat educational academy YouTube channel. మొదటిసారి కనుక యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్స్ చేయండి. ఇకపోతే కాంటెంట్ ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో తయారు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గురుకుల JL డిఎల్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి సిలబస్ ఎలా ఉంటుంది, క్వాలిఫికేషన్స్ ఏంటి, మార్క్స్ ఏంటి, పేపర్స్ ఎలా ఉంటాయన్న విషయం చెప్పడం కోసం చేస్తున్న చాలా మంది విద్యార్థులు రీసెంట్గా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు PGT, TGT, JL, DL examination సంబంధించి క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు, వాట్సాప్ గ్రూప్ లో పెడతా ఉన్నారు. వారి కోసం ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో తయారు చేయడం జరిగింది. సో చాలా మందికి తెలుసు, గతంలో దాదాపు తొమ్మిది వేల ఉద్యోగాలతోటి గురుకుల ఎగ్జామినేషన్స్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అంతా ప్రాసెస్ జరిగింది. అందరూ కూడా ఉద్యోగాలలో జాయిన్ అయ్యారు. తరువాత క్రమం లోపట టీజీపీఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం, తద్వారా చాలా మంది అభ్యర్థులు ఇటు జూనియర్ లెక్చరర్స్ గా గాను, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ గా మిగతా పోస్టులో సెలెక్ట్ కావడం వలన అక్కడ గురుకుల సొసైటీలో ఏర్పడినటువంటి ఖాళీలతోటి మరలా ఒక కొత్త నోటిఫికేషన్ రాబోతుందనేది చర్చాంశంగా తయారైంది. గతంలో పేపర్లో కూడా ఈ మధ్య కాలంలో రావడం జరిగింది. జూన్ సెకండ్ రోజు నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు పొందుపరుస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్న సందర్భంలో ఈ వీడియో తయారు చేయడానికి అవకాశం వచ్చింది. అయితే మిత్రులారా, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉంటున్నాయన్న సంఖ్య మనకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఖచ్చితంగా గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన దాని ప్రకారంగా రాబోతుందన్న ఇన్ఫర్మేషన్ అనేది ఉన్నది. ఎన్ని పోస్టులు ఏంటి వివరాల్లోకి మనం వెళ్తాం. ఇకపోతే మరి సిలబస్ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ప్యాటర్న్స్ ఏంటి, మార్క్స్ ఏంటి అనే విషయాన్ని మనం స్పష్టంగా మాట్లాడుకున్నట్లయితే, సో జేఎల్కి సంబంధించిన వాటికి మాస్టర్స్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి చేసి ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే దీనికి అర్హత ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం వికలాంగులు కూడా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ దానికి బట్టేసి కొంచెం సడలింపు మినహాయింపు అనేది ఉంటుంది. అంటే గురుకుల ఎగ్జామినేషన్ జేఎల్కు కన్సర్న్ సబ్జెక్ట్లో మాస్టర్తో పాటు బిఎడ్ అనేది ఉండాలి. అదే డిగ్రీ అంటే ఎడ్యుకే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ డిఎల్ కోసం మాత్రం నెట్, సెట్, పిహెచ్డి లేదా సిఎస్ఐఆర్ కానీ యూజీసీ నెట్ కానీ, అంటే సెట్, నెట్, పిహెచ్డి ఏదో ఒకటి అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే డిఎల్ ఎగ్జామినేషన్ రాయడానికి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు మాస్టర్స్ కన్సర్న్ కన్సర్న్ సబ్జెక్ట్లో మాస్టర్స్ చేసి ఉండాలి. అంటే తెలుగులో కానీ, మ్యాథ్స్లో కానీ, కెమిస్ట్రీలో కానీ ఏదో ఒక సబ్జెక్ట్లో పీజీ చేసి ఉండాలి. దాంతోపాటు బీఈడి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. కానీ సెట్, నెట్, పిహెచ్డి అనేది అర్హత అనేది కంపల్సరీ, వాళ్ళకు మాత్రమే ఈ డిఎల్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. దీంట్లో కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ జనరల్గా ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ మరియు పిహెచ్సి వాళ్ళకు కొంత సడలింపు అనేది ఉండడం జరుగుతుంది.
మరి సిలబస్ ఎలా ఉంటుంది అనే అంశాలను పరిశీలిస్తే JL లో almost all ninety five percentage of syllabus as it is గా గురుకుల ఎగ్జామినేషన్స్ గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఇరవై మూడులో ఆ రకంగానే ఉంది. ఇప్పుడు కూడా అదే సిలబస్ కి కన్ఫైన్ అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి ఈ సిలబస్ లో ఉన్నటువంటి అంశాలను పరిశీలించినట్లయితే అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? JL అయితేనేమో పీజీ సిలబస్ తో పాటు degree syllabus, degree P G syllabus రెండు మిక్స్ అయి ఉంటాయి. డిఎల్ కూడా డిగ్రీ పీజీ సిలబస్ రెండు కూడా మిక్స్ అయి ఉంటాయి. ఇంటర్మీడియట్ కొంచెం పర్సెంటేజ్ బేసిక్ ఫండమెంటల్ తో స్టార్ట్ అయ్యి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ విషయానికి వచ్చేసరికినట్లే రియల్ అనాలిసిస్ ఉందనుకోండి, సెట్స్, రిలేషన్స్, ఫంక్షన్స్ అంటే కొంత బేసిక్ ఫండమెంటల్ తో స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతా ఉంది. ముఖ్యంగా డిగ్రీ మరియు పీజీ సిలబస్లు అనేవి JL లో ఉంటాయి. JL మ్యాథమెటిక్స్ సంబంధించిన, కెమిస్ట్రీకి సంబంధించిన ఏదైనా సబ్జెక్ట్ సంబంధించినటువంటి పేపర్లు ఎలా ఉంటుంది అంటే JL కు త్రీ పేపర్స్ ఉంటాయి. Paper one, paper two, paper three. Paper one general studies and general ability hundred marks ఉంటుంది, one hour twenty minutes time ఉంటుంది. అంటే రెండు గంటల టైం ఉంటుంది. పేపర్ వన్ కు hundred marks, one hour twenty minutes time. Paper two వచ్చేసి పెడగాజీ, సో మెథడాలజీ ఉంటుంది. కన్సర్న్ సబ్జెక్ట్ ఏ subject, civics, physics, history, mathematics, chemistry, concern subject లో మెథడాలజీకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. దాన్ని పెడగాజీ అంటారు. అది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తుంది. అదేవిధంగా పేపర్ త్రీ అనేది కన్సర్న్ సబ్జెక్ట్ లోపట కన్సర్న్ సబ్జెక్ట్ లోపట మీకు హండ్రెడ్ మార్క్స్ కు ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. దానికి వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు. సో మొత్తం మీద JL మ్యాథమెటిక్స్ లో మూడు వందల మార్కులు ఉంటుంది. దాంతో పాటు డెమాన్స్ట్రేషన్ కు ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు. Total three hundred twenty five marks ఉంటుంది. మరి సార్ డిఎల్ ఎగ్జామినేషన్ సిలబస్ ఏంటిది అంటే సిలబస్ ఏమే కానీ ప్యాటర్న్ లో అనగా పెడగాజీ మెథడాలజీ అనేది అక్కడ ఉండదు. Paper one, paper two, hundred plus hundred, two hundred marks with demonstration twenty five. So two hundred twenty five marks మాత్రమే డిఎల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో గతంలో మనం చూసినట్లయితే మరి ఈ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఎక్కువ మందిని మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా వాళ్ళ ప్రిపరేషన్ అనేది పెడగాజీని ఎట్టి పరిస్థితుల్లోనూ వడిపెట్టకూడదు, కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా మెథడాలజీ మీద ఉంటుంది. సో ఇది నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ మంది గతంలో మా అకాడమీలో, ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీలో JL కానీ డిఎల్ మ్యాథమెటిక్స్ PGT వచ్చిన వాళ్ళల్లో ఎవరైతే పెడగాజీలో ఎక్కువ స్కోర్ చేశారో వాళ్ళందరికీ జాబ్స్ వచ్చినాయి. అది PGT కానీ TGT కానీ JL లో మూడిట్లో కూడా రావడం జరిగింది. ఎందుకంటే గతంలో మనకు తెలుసు పీజీటీకి JL కు మెథడాలజీ పెడగాజీ ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేశారు. దాంట్లో హైయెస్ట్ స్కోర్ చేసిన వాళ్ళకు ఉద్యోగం వచ్చింది. మన దాంట్లో హైయెస్ట్ స్కోర్ పైనసారి నైన్టీ టూ మార్క్స్ సాధించడం జరిగింది. సో మిత్రులారా, అంటే ఈ మూడు పేపర్లు paper one, paper two, paper three for J L, paper one, paper two for D L examination ఉన్నాయి. ఇందులో త్రీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, ఇందులో టూ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది.
క్వాలిఫికేషన్స్ అయిపోయింది, సిలబస్ మార్క్స్ కూడా డివిజన్ అయిపోయింది. మరి ఈ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి? సో చాలా మంది మీకు తెలుసు, గతంలో గురుకుల ఎగ్జామినేషన్ టీజీపీఎస్సీ కంటే లేటుగా వచ్చేసింది, ముందుగా ఎగ్జామ్ అయింది. అంటే just two and half months three months variations తోటి సిలబస్ కంప్లీట్ అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయింది, అన్ని జరిగిపోయింది. అదే టీజీపీఎస్సీ లేట్ అయింది, కానీ గురుకుల ఎగ్జామినేషన్ మాత్రం నోటిఫికేషన్ లేట్గా వచ్చింది, తర్వాత ఎగ్జామ్ కూడా తొందరలో అయిపోయింది. సో ప్రిపరేషన్ ముందు స్టార్ట్ చేసి ఒక ప్లాన్ ప్రకారం పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఈజీగా జాబ్ క్రాక్ చేసుకోవచ్చు అనేది నా అనుభవంతో చెప్తున్నాము. ఆ అకాడమీ స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాల అనుభవంలో దాదాపు పోయినసారి JL డిఎల్ గురుకుల ఎగ్జామినేషన్స్ రెండు వందల మంది విద్యార్థుల దాకా సెలెక్ట్ అయ్యారు. ప్రస్తుతం గురుకులాలలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులు మా అకాడమీ విద్యార్థులు ఉన్నారు. అయితే ఈ ప్రిపరేషన్లో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? ఈ నెగిటివ్ మార్కింగ్ అనేది ముఖ్యంగా ఈ గురుకుల ఎగ్జామినేషన్స్ లో ఉండడం వలన మనము ఎక్కువ మిస్టేక్ చేస్తా ఉన్నాం. ఏదైతే మీకు తెలిసిన అంశం ఉంటుందో కరెక్ట్ గా మనం గెట్ చేయగలుగుతామో ఆ బిట్ మాత్రమే పెట్టాలి. అంబిగ్యూటీ ఉండే క్వశ్చన్స్ మాత్రం పెట్టొద్దు, ఫిఫ్టీ పర్సెంటేజ్ చాయిస్ మాత్రం దగ్గరికి పోవద్దు. సో ఎక్కువ మంది నెగిటివ్ మార్క్స్ తోటే స్కోర్ తగ్గిపోయి కింద పడిపోతుంది. తెలిసిన అంశాలు మాత్రమే పర్ఫెక్ట్ పెట్టాలి. టైం కూడా మీకు సరిపోదు, టైం తక్కువ ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్ గా ఏ బిట్ అయితే వస్తుందో ఆ బిట్ మీరు పర్ఫెక్ట్ గా పెట్టుకోండి. So so one mark each question one mark ఉంటుంది. సో ఇక్కడ మన నెగిటివ్ మార్కింగ్ ఉండడం వలన one by fourth I mean zero point two five marks negative marking ఇక్కడ ఉండడం జరుగుతుంది. వస్తే వన్ మార్క్ వస్తుంది, పోతే పాయింట్ టూ ఫైవ్ కదా అని చెప్పేసి మనం పెట్టినాం అనుకోండి, అనవసరంగా ఇక్కడ స్కోర్ పోగొట్టుకొని మళ్ళీ మనము మార్క్స్ లూజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ గతంలో గురుకులాల జాబ్ సాధించినటువంటి అభ్యర్థుల్ని ఎవరిని మనం అడిగినా కూడా ముఖ్యంగా ప్రముఖ పాత్ర పోషించే దాంట్లో పేపర్ వన్, పేపర్ టూ అంటే పెడగాజీ కూడా కీలక పాత్ర పోషించింది అనేది విషయం మనకు తెలుసు. దాంతో పాటు ఇక కన్సర్న్ సబ్జెక్ట్, ఇక సబ్జెక్ట్లో మనం మాస్టర్స్ కాబట్టి సో దాంట్లో కూడా మనము అనుకున్న టైంలో ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అన్ని ఎంసీక్యూ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కాబట్టి విత్ ఇన్ the short టైంలో కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనము జాబ్ మన సొంతం అవుతుంది. ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవడం మన తారీఖు మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం జూన్ సెకండ్ రోజు కొన్ని ఉద్యోగాల ప్రకటన వెలువడుతుందని తెలుస్తుంది. డిఎల్ మరియు గురుకులాలకు సంబంధించిన నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా రాబోతుంది. మిత్రులారా, ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఉద్యోగం సాధించాలనే, ప్రభుత్వ ఉద్యోగం పొందాలనే గోల్ కనుక మీకుంటే మీ ప్రిపరేషన్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అవుతారు. చాలా మంది గతంలో ఈవెన్ గురుకులాలలో JL వచ్చినప్పటికీ డిఎస్సి తర్వాత టాప్లో ఉన్న మన విద్యార్థులే వాళ్ళు JL జాబ్ వదిలిపెట్టేసి మళ్ళీ మనకు డిఎస్సి లాంటి దానికి వచ్చారు. కాబట్టి అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఖచ్చితంగా గురుకుల నోటిఫికేషన్ రాబోతుంది. ఆ రకంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ముఖ్యంగా FERMAT EDUCATIONAL ACADEMY గత మూడున్నర సంవత్సరాల నుండి మ్యాథమెటిక్స్ అభ్యర్థుల కోసం JL, DL, TGT, PGT మరియు I I T JAM, M S C entrance, P H D entrance, C S I R GATE లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కాంపిటేటివ్ నేషనల్ వైడ్ ఎగ్జామినేషన్ కోసం కోచింగ్ ఇస్తుంది. విద్యార్థుల యొక్క మన్ని విద్యార్థుల యొక్క కోరిక మేరకు, ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు మళ్ళీ మేము ఇప్పుడు లాంగ్ టర్మ్ లక్ష లాంగ్ టర్మ్ బ్యాచ్ తోటి అది టి TGPSC DL mathematics కానివ్వండి, గురుకుల మ్యాథమెటిక్స్ కానివ్వండి, సిఎస్ఐఆర్ కోసము, సెట్ కోసం ఇప్పుడు ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ చేస్తాం. సో రీసెంట్గా మేము just five days back chemistry కోసం కూడా విద్యార్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు కెమిస్ట్రీ ఆన్లైన్ కోర్సెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. లైవ్ కమ్ రికార్డింగ్ సెషన్స్ ఉంటాయి. అభ్యర్థులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో, ఇంట్లో ఉంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ వర్క్ చేసుకోండి, ఈవినింగ్ టైం చదువుకోవాలనే ఆకాంక్ష ఉన్న వారికి ఈవినింగ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఆన్లైన్లో అవకాశం లేకుండా, I mean ఒకరోజు క్లాసెస్ వినలేదు, ఈవినింగ్ టైం మాకు వీలు కావట్లేదు అనుకున్న వాళ్ళకి రికార్డింగ్ సెషన్స్తో కూడా లైవ్ ప్లస్ రికార్డింగ్ సెషన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ ఇస్తాము, లైవ్లో డౌట్ క్లారిఫికేషన్ ఇస్తాము. ఒక వాట్సాప్ గ్రూప్లో కంప్లీట్గా మీకు డౌట్ క్లారిఫై చేయడానికి మా మెంటర్స్ ఉంటారు. లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇదంతా completely app based program. Test series అందుబాటులో ఉంటుంది. వారంలో కంప్లీట్ అయినటువంటి టాపిక్ ఆ వీకెండ్ లో మనం ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. దాదాపు మ్యాథమెటిక్స్ అభ్యర్థుల కోసం హండ్రెడ్ మాక్ టెస్ట్ తయారు చేయడం. అదేవిధంగా కెమిస్ట్రీ కూడా ఇప్పుడు ఆల్రెడీ టెన్ మాక్ టెస్ట్ తయారు చేసాము. టూ వీక్స్ నుంచి క్లాసెస్ రన్ అవుతా ఉన్నాయి. ఎవరైతే కెమిస్ట్రీ కోసం కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మ్యాథమెటిక్స్ ఏ విధంగా అయితే రన్ చేసి విద్యార్థులకు ఉద్యోగాలు సాధించామో అదే రకంగా కెమిస్ట్రీ అభ్యర్థులకు కూడా మేము సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. నిష్ణాతులైనటువంటి అధ్యాపకులు ఎవరైతే వారి యొక్క ఏరియా ఆఫ్ రీసెర్చ్ లో ఎక్కడైతే పర్ఫెక్ట్ గా ఉంటారో, వాళ్ళు నిష్ణాతులు ఉంటారో ఆ టాపిక్ మాత్రమే వాళ్ళకి ఇచ్చేసి డిఫరెంట్ టాపిక్ ని డిఫరెంట్ టీచర్స్ తోటి టీచ్ చేయించుకుంటూ ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ని ఎక్సలెంట్ గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఖచ్చితంగా మేము చెప్పగలము, మన TGPSC JL mathematics లో కూడా దాదాపు నలభై ఏడు మంది విద్యార్థులు ఎన్నికయ్యారు. వివిధ ప్రాంతాల్లో ప్రస్తుతం గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మ్యాథమెటిక్స్ ఆస్పిరెంట్స్ గా పనిచేస్తా ఉన్నారు. సో అదే పట్టుదలతోటి, అదే కృత నిశ్చయంతో కెమిస్ట్రీ క్లాసెస్ కూడా రన్ చేస్తామని చెప్తా ఉన్నాము. సో కంప్లీట్ ఇది యాప్ బేస్డ్ ప్రోగ్రామ్ కాబట్టి మీరు యాప్ లో ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీని ప్లే స్టోర్ లో చూడండి. సో ప్లే స్టోర్ లో మీరు ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ కొట్టేస్తే ఉంటుంది, దాంట్లో ఓపెన్ చేయండి, దాంట్లో ఉన్నటువంటి బ్యాచెస్ మొత్తం చూడండి. కెమిస్ట్రీ మరియు మ్యాథమెటిక్స్ సంబంధించిన PGT, టీజీటీ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అభ్యర్థుల కోసం గతంలో పెట్టినటువంటి పెడగాజీ మ్యాథమెటిక్స్ క్లాసెస్ కూడా ఉన్నాయి. మీరు స్టార్ట్ చేయండి, ప్రిపరేషన్ చేయండి. ఎందుకంటే త్వరలో నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఎవరైతే ముందు ప్రిపేర్ చేస్తారో, ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు కొంత బెనిఫిట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మరొకసారి ఒక మంచి వీడియోస్ తోటి నెక్స్ట్ TGPSC JL mathematics మరియు టీజీపీఎస్సీ డిఎల్ మ్యాథమెటిక్స్ తోటి మరొక వీడియో తోటి మేము ముందుకు వస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.